Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు స్వీటీ కిచెన్లో ఒక స్నాక్స్ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. కాకరకాయలతో చిప్స్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ కాకరకాయలతో చిప్స్ ప్రిపేర్ చేశారంటే చాలా బాగుంటాయి, అస్సలు చేదనేదే ఉండదు. చాలామందికి పిల్లలకి కాకరకాయలు అంటే అస్సలు నచ్చదండి. కాకరకాయతో కర్రీస్ ప్రిపేర్ చేసి పెట్టారంటే మొహం తిప్పేస్తూ ఉంటారు, ఆ రోజు అస్సలు తినరన్నట్టు. ఈ విధంగా కాకరకాయతో చిప్స్ కనుక ప్రిపేర్ చేశారంటే ఒక్కటి కూడా మిగిలించకుండా అన్నీ లాగించేస్తారు. అంత బాగుంటాయి, టేస్ట్ అయితే క్రిస్పీగా క్రిస్పీగా ఉంటాయి. అలాగే మనకి టేస్ట్ కూడా అస్సలు చేదనేదే ఉండదు. అస్సలు నమ్మరండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మరి ఇంతకీ మీకు కాకరకాయతో ఏ రెసిపీస్ అంటే ఇష్టమో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఈ విధంగా చాలా బాగుంటాయి క్రిస్పీగా. మరి ఆలస్యం చేయకుండా ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. నేను ఇక్కడ రెండు కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని నీట్గా వాష్ చేసుకొని తీసుకున్నానండి. వీటికి తోకల్ని తొడిమల్ని కట్ చేసేసుకుందాం. మనం పైన ఉన్నది కూడా పీల్ చేయాల్సిన అవసరం లేదు. కొందరు కర్రీస్ ప్రిపేర్ చేసుకుంటే పైన ఉండ ఈ తొక్కని పీల్ చేసుకొని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. అలాగే ఏం అవసరం లేదండి. ఇక్కడ చూపించిన విధంగా అంతే తోకలు తొడిమెలు కట్ చేసుకొని బాగా వీలైనంత సన్నగా స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. మందంగా కట్ చేసుకుంటే కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటే మనం ఫ్రై చేసుకోవడానికి. ఈ విధంగా పలుచగా కనుక కట్ చేసుకున్నారంటే తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నట్టు. చూడండి, అన్నీ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. వీటిని ప్రిపేర్ చేసుకొని వారం రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. రెండు టీ స్పూన్ల మా శనగపిండి, రెండు టీ స్పూన్ల బియ్యపిండి, రెండు టీ స్పూన్ల కార్న్ ఫ్లోర్ అయితే వేసేసుకోవాలి. ఇందులోకి ధనియాల పొడి, పసుపు, రెడ్ చిల్లీ పొడి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలకి బాగా పట్టించుకోవాలండి. నీళ్ళు కొన్ని కొన్ని చిలకరించుకుంటూ అయితే మిక్స్ చేసుకోవాలి. నీళ్ళని ఒకేసారి యాడ్ చేసుకోరాదు. మనం పకోడీకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా అయితే ముక్కలకి మాత్రానికి పట్టించుకోవాలి ఈ పిండిని. చూడండి, ఎక్కువ మళ్ళీ గుజ్జులాగా మనకి మిగలొద్దు అన్నట్టు. అన్నీ ఈ విధంగా బాగా ముక్కలకి పిండి అంతా పట్టించి పట్టేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని మనకి ఫ్రై చేసుకోవడానికి వీలుండే కడాయి ఉండాలి. అలాగే ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా విడివిడిగా అన్నట్టు వేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల్ని మనం ముద్దలాగా వేసేసుకుంటే అన్నీ అంటుకుపోతాయండి. ఈ విధంగా ఒక్కొక్కటిగా అన్నట్టు విడివిడిగా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ ఫ్లేమ్ని ఎక్కువ పెట్టుకున్నారంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి. మనకి ముక్క కూడా బాగా ఫ్రై అయితేనే బాగా క్రిస్పీనెస్ వచ్చి టేస్ట్ కూడా చేదనేది ఉండదు అన్నట్టు.
ఈ విధంగా అన్నీ ఒక్కొక్కటిగా విడివిడిగా అన్నట్టు వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్లేమ్ అనేది. చూడండి, ఈ విధంగా బాగా కలర్ చేంజ్ అయినాయంటే సరిపోతుంది. అప్పుడే మనకి ఈ కాకరకాయలు అనేవి బాగా ఫ్రై అయినాయి లేదని తెలుస్తుంది అన్నట్టు ఆ విధంగా చూసుకొని తీసేసుకోవాలి. అస్సలు చేదనేదే ఉండదండి. నచ్చినట్లయితే ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ విధంగా అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకొని ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే లాగేసుకుంటాయి అన్నట్టు. ఇదే విధంగా అన్నీ బాగా ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. వీటిని ప్రిపేర్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక హెయిర్ టైట్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే మనకి వారం రోజులు కూడా నిల్వ ఉంటాయండి, అస్సలు పాడవ్వకుండా. చూడండి, అన్నీ ఈ విధంగా ఫ్రై చేసుకొని ఫైనల్గా నేనైతే ఇక్కడ కొన్ని మిర్చీలు అలాగే కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని వేసుకున్నాను. ఇంతకీ రెసిపీ నచ్చిందో లేదో షేర్ చేసుకోండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి మీకు కాకరకాయతో ఏ రెసిపీస్ అంటే ఇష్టమో కూడా నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా నేనైతే సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నా. మా పిల్లలు అస్సలు తినకుండా కాకరకాయ కర్రీస్ చేస్తే ఈ విధంగా ప్రిపేర్ చేసిస్తే చాలా ఇష్టంగా తిన్నారు. మాకైతే చాలా బాగా నచ్చినాయి, మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నా. మీరు మీ పిల్లలకి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ కానీ లేదంటే మనకి సైడ్ డిష్ లాగా కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలాగొచ్చాయో అని మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా బాగుస్తాయండి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. Thank you for watching. Bye.